జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పాపిరెడ్డిపల్లి వెళ్ళటం జరిగింది. తన కార్యకర్త ఎవరైతే లింగమయ్య చనిపోవటం జరిగిందో అతని కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళడం జరిగింది. ఆబ్వియస్గా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ కార్యకర్త కుటుంబం దగ్గరికి వెళ్ళరో, వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నా పట్టించుకోరు. బట్ ఇప్పుడు అధికారం లేరు కాబట్టి, ఖాళీగా ఉన్నారు కాబట్టి పరామర్శకి వెళ్ళటం జరుగుతుంది. ఈ పరామర్శలన్నీ గతంలో వర్కౌట్ అయినాయి, కానీ ఇప్పుడైతే వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి అది ఎప్పుడు అర్థమవుతుందో. ఓకే, నిన్న వెళ్ళారు, ఆ లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది, తప్పేం లేదు. తన పార్టీకి సంబంధించిన కార్యకర్త కాబట్టి పరామర్శించడంలో ఎటువంటి తప్పు లేదు. ఆడికి వెళ్ళిన తర్వాత ఆ కుటుంబానికి ధైర్యం చెప్పి అండగా నిలబడతాం, పదో పరకో ఎంతో కొంత చేతిలో పెట్టి నేను చేయగలిగింది ఇదమ్మా, మీకు సాయం చేస్తున్నాం, అలాగే మన పార్టీలో ఉన్నటువంటి నాయకులు అందరూ మీకు వెన్నంటే ఉంటారు, ధైర్యంగా ఉండండి, మీకు న్యాయం కలిగేటట్టు మేము చేస్తామని చెప్పి ఆయన స్పష్టంగా వాళ్ళకి హామీ ఇవ్వరు. ఏ పరామర్శకి వెళ్ళినా ఇక్కడికి వెళ్తారో కూర్చుంటారో, ఆయన ఎక్స్ప్రెషన్ కొన్ని ఉంటాయి కదా, అవి మనం చూసి ఎంజాయ్ చేయటమే. ఆ తర్వాత బయటకు వస్తారు ప్రెస్ ముందుకి, ఆ లింగమయ్య ఏ విధంగా చనిపోయాడు అనే విషయం గురించి మాట్లాడారు. ఎంటైర్ సీక్వెన్స్ అంతా. దీంట్లో పోలీసులు తప్పు ఉంది, అధికార పక్షం తప్పు ఉంది, రెడ్ బుక్ రాజకీయం నడుస్తుంది, బీహార్లా తయారైపోతుంది మన రాష్ట్రం, లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అని చెప్పి మాట్లాడడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీయే పూర్తిగా బలంగా ఉంది. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది, దానివల్లే దాంట్లో ఎంతో కొంత పట్టు సాధించాలి అని చెప్పి ఇటువంటి దాడులకు పాల్పడ్డారు, దీనికి పోలీసులు కూడా సహకరిస్తున్నారు అని చెప్పి ఒక ఎస్ఐ పేరు మాట్లాడడం జరిగింది. si Sudhakar Yadav ఆయన ఈ ఎంటైర్ సీక్వెన్స్లో పాత్రధారి కింద జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాటల్లో తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా మళ్ళీ పోలీసుల మీద యాజ్ it is విమర్శలు, గుడ్డలు ఊడదీసి బట్టలు ఊడదీసి మీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసులు అంతు చూస్తాం అన్నట్టు మాట్లాడారు.
మీ బట్టలు ఊడదీస్తామని చెప్పి ప్రతి పోలీస్ అధికారి.
పోలీసులు ఏమీ చేతగాని వాళ్ళు కాదు కదా, ఎన్ని బట్టలని చూస్తారో. ఆ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో సుధాకర్ యాదవ్ జగన్మోహన్ రెడ్డి గారు కామెంట్ చేశారు కదా, దాని మీద రిప్లై ఇచ్చారు. మోహన్ రెడ్డి గారు మాకు ఏమన్నా గుడ్లు ఇచ్చారా? మేము కష్టపడి చదివి రన్నింగ్ చేసి పూర్తిగా మా కష్టం ద్వారా మేము పోలీసులుగా వచ్చాము. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాటలు మార్చుకుంటే మంచిదే అన్నట్టు ఆ సుధాకర్ యాదవ్ గారు కూడా కామెంట్ చేయడం జరిగింది. ఎస్ఐ గారు మేము చట్టబద్ధంగానే పనిచేస్తున్నామని చెప్పి ఆయన స్పష్టంగా తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్కి పోలీసుల నుంచి రిప్లై వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏ విధంగా కింద పడిపోతుందో, ఆయన గ్రాఫ్ ఏ విధంగా కింద పడిపోతుందో ఒకసారి ఈ మాటలు బట్టే అర్థమైపోతుంది.
ఎందుకంటే పోలీసులకి ఇంకా విసుగొస్తుంది. గతంలో నేను ఒక వీడియో చేశా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పోలీసులను వాడుకున్నారు, ఎటు కావాలంటే అటు వాడుకున్నారు. రఘురామకృష్ణరాజు గారి కేసులో ఎంతమంది పోలీసులు ఇరుక్కున్నారు, అదేవిధంగా కాదంబరి జత్వాని కేసులో ఎంతమంది పోలీసులు ఇరుక్కున్నారో అది ఆయన ప్రభుత్వంలోనే పోలీసుల జీవితాలు నాశనం అయిపోయినాయి, పెద్ద పెద్ద కేడర్లో ఉన్నవాళ్ళు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత మళ్ళీ పోలీసులనే తప్పుపట్టి పోలీసులనే నిందిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా కామెంట్స్ చేయాలంటే కనుక ప్రభుత్వాన్ని కామెంట్స్ చేసి వదిలేస్తే చాలు అక్కడ దాకా. పోలీసులు కూడా విపరీతంగా మాట్లాడే రీతిలోకి వెళ్ళిపోతున్నారు. అది ఆయనకి నెగిటివిటీ అవుతుంది. ఇక ఈ ఓదార్పు యాత్రలో ఉపయోగం ఉండదు. మందల మందలుగా జనాన్ని తీసుకెళ్ళి జగన్ అన్న వస్తున్నాడంటే అసలు జనం తరలెత్తి వచ్చేస్తారు. ఆ సిద్ధం సభలకు కూడా ఇలాగే చూపించుకున్నారు. ఏం మిగిలింది? ఏం మిగలేదు. 11 మందే మిగిలారు. ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళకి హామీ ఇచ్చి అండగా నిలబడతానన్న ధైర్యం ఇవ్వాలి. నిన్న వెళ్ళారు, ఈరోజు ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి చూస్తే మళ్ళీ మామూలుగానే ఉంటుంది. వాళ్ళ జీవితాలు వాళ్ళే, ఏ విధమైన మార్పు ఉండదు. ఎవడో సహాయం చేసి వాడు ఉండడు. నిన్న ఏదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి ఆయన్ని చూడడానికి ఎగబడి ఏదో 10 మంది జనం వచ్చారు, 4 కేకలు వేసి ఉంటారు, వెళ్ళిపోయారు. ఆ కుటుంబంలో ఎటువంటి చేంజ్ ఉండదు. చాలా పరామర్శలు చూసాం జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి చనిపోయినప్పటి నుంచి, అదేవిధంగా 2019 వరకు చాలా పరామర్శలు చూసాం. మళ్ళీ ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పరామర్శలు చూస్తున్నాం. మళ్ళీ అధికారంలోకి ఎక్కారనుకో, ఏ పరామర్శలు ఉండవు, ఏ కార్యకర్త ఉండవు, ఎవడో ఉండవు. జనం ఎందుకు నమ్ముతారు అసలు? సొంత బాబాయ్ కేసులో ఏం జరిగింది అని చెప్పి ఇప్పటిదాకా తేలలేదు. ఆయన అధికారంలో 5 ఏళ్ళు ఉన్నాడు, ఏం పీకలేదు. సొంత బాబాయ్ కేసులోనే ఏం పీకలేదు. ఇంకా కార్యకర్త కేసులో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో, ఏం న్యాయం చేయగలిపిస్తాడో అని చెప్పి అనుకుంటారా అనుకోరా ప్రజలు? కార్యకర్త చనిపోతే ఆ ఓదార్పు అని చెప్పి అక్కడికి వచ్చి దాన్ని రాజకీయం చేసుకుంటున్నాడు. ఇక్కడికి వచ్చి ఆ పోసాని కృష్ణమురళి గురించి మాట్లాడతాడు. నంది అవార్డు ఏదో తీసుకోలేదంట, అందుకని 2017లో నంది అవార్డు ఆయన పోవటం వల్ల ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అరెస్టులు చేసి జైళ్ళన్నీ తిప్పారంట. రాష్ట్రంలో ఉన్నటువంటి చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు పోసాని కృష్ణమురళిని ఎందుకు అరెస్ట్ చేశారు, దానికి గల కారణం ఎవరు? 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఏ విధంగా పెచ్చిపోయి ప్రెస్ మీట్లు పెట్టి విపరీతంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల్ని బూతులు తిట్టాడు, దాని గురించి ప్రస్తావించడే. ఎవరు స్క్రిప్ట్లు ఇచ్చాడు? ఆయనే చెప్తున్నాడు కదా నాకు సజ్జల స్క్రిప్ట్ ఇచ్చాడు అని చెప్పి. మీరు ఏ కామెంట్ చేసినా వాళ్ళ చేతులు కట్టుకుని కూర్చోవాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చట్టపరంగానే చర్యలు తీసుకున్నారు. ఆయన చేసిన తప్పుకే జైల్లో పెట్టడం జరిగింది. ఆయన ఏదైతే విపరీతంగా బూతులు మాట్లాడాడో దాని గురించి జైల్లో పెట్టడం జరిగింది. దాన్ని వక్రీకరించి నంది అవార్డు లేకపోతే గుర్రం అవార్డు ఏదేదో మాట్లాడేసి వెళ్ళిపోతారు.
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ పరామర్శకు వచ్చినా దయచేసి పోలీసుల ప్రస్తావన తేవద్దు. అది 100కి 100% మైనస్ అవుతుంది. పోలీసులు తప్పు చేశారంటే సో తప్పు చేశారు, సో మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, వాళ్ళని విధుల నుంచి తొలగించేటట్టు చేస్తాం. అంతేగాని మాట్లాడితే గుడ్డలో ఉడదీస్తానంటే వాళ్ళు చేతులు కట్టుకుని కూర్చుంటారా? ఇప్పుడు రివర్స్ అయిపోయాడు ఆయన, ఎస్ఐ రివర్స్ అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి మీద. ఓదార్పు యాత్రకి వెళ్ళినప్పుడు కూడా ఖచ్చితంగా కుటుంబానికి ఆర్థికంగానే అదేవిధంగా పార్టీ పరంగానే అండగా ఉంటున్నాం అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళేటట్టు మీరు చూపించుకోగలగాలి. ఓన్లీ రాజకీయమే కనిపిస్తుంది. వెళ్తారో అక్కడ కూర్చుంటారో, ఒక ప్రెస్ మీట్ పెడతారో, ఇది జరిగింది అంటారో, వెళ్ళిపోతారు. ఆ కుటుంబానికి న్యాయం జరిగిందా లేదా అన్నది ఇంకేం ఉండదు, క్లోజ్, అక్కడితో అయిపోయింది. గతం మాదిరే ఓదార్పు యాత్రలో గతం మాదిరే మాట్లాడుకుంటా వెళ్ళిపోతానంటే కనుక ఆ 11 కూడా కష్టమే.